బాబా మాది అయిపోయింది ఎగురుడు.
అయ్యో అయిపోయింది నాకు సరే అయిపోయింది.
మరి నీ స్థాయి నీకు లేదా?
ఇక నా తమ్ముడు అయిపోయాను.
మస్తాని
అమ్మవారు నాగమణి దేవి గారా, అమ్మను బాధపడకాని వచ్చిన మంత్రసాని ఏనాడు మంత్రీలకు వందించినాది. అవో తల్లి నువ్వు బాధపడకాని ఏనాడు మాత్రం మంత్రజలక వందించిందో వచ్చిన మంత్రసాని ఏనాడు మాత్రం బంధు కూసున్నదమ్మా. అమ్మవారు నాగమణి దేవికి అయ్యో అరమాదే ఓయల కుమారాజా, అయ్యో అరమాదే ఓయల కుమారాజా, అయ్యా ఎల కుమారాజు ఓ రాజకుమారాజా, అయ్యో రాజకుమారాజు ఓయల కుమారాజా. గాజులు పెట్టే ఎర్రని కర్ర ఎత్తన గువ్వ తెల్లని కర్ర తెచ్చని గువ్వ బియ్యమంటి పల్నారాయణ పిండివాడ కొరకన వద్ద ఏన ఊట ఏన వరగా కాలుగుంట నేను కొడితే పిండి పిండ నన్నే అందు చెయ్యి గుంట నేను కొడితే తొండ పిండ నన్నే అందు ముక్కుడు గుంట నేను కొడితే ముక్కుడు పిండ నన్నే అందు బాలలు పుట్టేటి గడియల బాల బాలలు పుట్టేటి గడియల బాల ఏన పుట్టాలే ఏన వరగాలే. అయ్యో బాలలు పుట్టేటి గడియల బాల. అయ్యా ఎడమ కాలు తల్లి ఎన్నుకుదా నేనా, అయ్యా కుడికాలు తల్లి నా మీద నేనా, కమలా పిల్లలు జన్మనెత్తేనా మాయమ్మ. ఆ ఒకగాను ఒక బిడ్డారా, అయ్యో కమలా పిల్లలు జన్మనెత్తేనా, అయ్యో కనతల్లి మోర్చాలి ఎందేనా మాయమ్మ, కనతల్లి మోర్చాలి ఎందేనా.
ఓ పిచ్చానా, ఓ పిచ్చానా, వాళ్ళు ఇప్పుడే పుట్టే కదా కొడితే చచ్చిపోరానే.
నీకా నరికే నానే పోరగా లేవలేదనుకో పిర్రవికలు గట్టిగా గిత్తాలి.
ఏంటిదే
ఒకవేళ పోరగా లేచిరనుకో కానీ అవ్వ మూతికలు ఒక్కడు ఉత్తుకోవాలి.
నావ నిన్నేమన్నదే నీ అబ్బా అంటాను.
ఏమన్నా కానీ ఇదే కంటే కూడా అమ్మ తల్లి మీద మైల బాపాలే, పిల్లగ పిల్లగాళ్ళ మీద మైల బాపాలే అంటారు.
ఏ
తడపు తడపు అల్లబోదారి తల్లి అరే ఎల్లిగడ్డ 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 పోతా తల్లికి యారే తల్లి
తల్లి నోటికి
తల్లి మన వాపిన ఇద్దరు పిల్లగల్లమైన వాపినారు దొరసాని వేదికైనా తానైనా బామలు చేరవచ్చేనా. అమ్మా నాగమణి దేవి, నీ గర్భాలు ఒక కొడుకు ఒక బిడ్డ ఆవిడ విలగాలు సెలవించండి అమ్మా.
అమ్మా ఆ తల్లి నాగమణి దేవి గారా, అమ్మ నీ గర్భాన ఏనాడు లేక లేక ఒకగాను ఒక కొడుకు ఒకగాను ఒక బిడ్డ పుట్టిందా అని కడిగి గాలిచి ఏనాడు తల్లి వల్ల అయితే ఆ బిడ్డను చూడబోతే పొడిసేడు పొద్దువోల మెరుగడు తీయబోల పున్నాపు వెన్నెల పూసిన తంగెడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు, కాళ్ళు చూడబోతే కరకదోసకాల బొమ్మలు చూడబోతే అవ సింగిడీలు, కళ్ళు చూడబోతే ఏనాడు కలవరేఖలు ఉన్నాయమ్మా. పుట్టినవా నా కొడక పుణ్యభూగరబానా, నా బిడ్డ పుట్టనా నా పుణ్యపు గరబానైనా కొడక. పుట్టిన ఇద్దరు ఏనాడు మాత్రం పిల్లల వడ్డబావ కట్టుకున్నదో మురిసి ముద్దులాడు ఏనాడు ఎదకద్దుకున్నది. అమ్మా చిరులు లిఖించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, అయ్యో చీకటి వెలగని బాబ కన్నులే మరగని దీపాలు. అయ్యో లాలా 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 లాలా, అమ్మా లాలా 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 లాలా. అయ్యో ఎర్రని ఇంత ఇంత ఏ బతుకునా ఏరాని ఈ జగములో ఈ జగమంతా ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మా ఎండా కత్త బిడ్డ నువ్వు పోదవా.
అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కట్ట బిడ్డ నువ్వల్లి పోతావా. లా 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 లా. అమ్మ లా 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 లా. మనిషి ఒకగాడ నిలిచుంటే అవుతాడు గాని రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి. రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు రోజుల పొద్దు ఏనాడు గడిచిందో పులివై కొమ్మలు తీసుకొచ్చిన తల్లికున్న బిడ్డ ఏనాడు మైలవా పిల్లే అమ్మా. ఆ పదకొండు ఏనాడు మాత్రం పది రోజుల పొద్దు గడిచింది. నా కొడుకు రారా రారంటే రారైపోతుడు, నా బిడ్డ ఏనాడు మాత్రం పోవే పోవే అంటే పోరైపోతుంది. ఈ కొడుకు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిల్లా, గోవుల గండన పుట్టిల్లా, ఉన్న ఊరు పెలగండన పుట్టిల్లా, లేదా తల్లిదండ్రి రాజుల గండాన నా కొడుకు నా బిడ్డ పుట్టిందా? ఒక్కలు కాదు ఇద్దరు కాదు నురువు తప్పకుండా నూట ఒక్క బ్రాహ్మణులు రావాలి. కొండంత పండుగ వేసి ఏనాడు కోరి పేరు పెట్టాలా అని నా భర్తను పిలిపించి ఏనాడు మాత్రం బ్రాహ్మణులు పిలిపిత్తనాని. అయ్యో నాదరావే నాదా నాదా నాద ప్రాణ నాదా, అయ్యో నాదరావే నాదా నాదా నాద ప్రాణ నాదా. అయ్యో చెప్పుతున్నా మాట శివనందు పెట్టవా, నాద మన పుణ్యము గరబాన ఒక్కగాను ఒక బిడ్డ పుట్టింది, మన బిడ్డ ఆవుల గండన పుట్టిందా లేదా గోవుల గండన పుట్టిందా, ఉన్న ఊరు బలగండన పుట్టిందోనయ్యా. మన గర్భాన ఒక్కగాను ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక్క బిడ్డ, ఒక్క గర్భాన ఏనాడు మాత్రం ఒక్కసారి కమల పిల్లలు పుట్టింది. అయ్యా తెల్లారితే ఏనాడు మాత్రం ఇరవై ఒక్క దినం అవ బంతులూరి పట్నం బ్రాహ్మణులు పిలుచుకత్తే మరి కొండంత పండుగ చేసి మన కొడుకును మన బిడ్డకు పేరు పెడదామయ్యా.
సరే పర్వాలేదు అన్నాడు వరభూపతి మహారాజు. బ్రాహ్మణుందుకే పర్వాలేదు, మనకి ఏం దక్కున్నది, నూనె తప్పకుండా నూరు మంది బ్రాహ్మణులు పిలిపిస్తున్నాడు. అరే మంత్రులారా
అయ్యా అయ్యా వరభూపతి రాజా, ఏం ఏందయ్యా?
ఉన్నారా? ఇవాళ మీరు బంతిలోని పట్టణం పోయి మరి బ్రాహ్మణ తీసుకురా బిడ్డ నా కొడుకు బిడ్డ పురుడు పెట్టిన పేరు పెట్టాలి. వాళ్ళ పురుడు తీసుకురా పోండి, నువ్వు తప్పకుండా నూరు మంది బ్రాహ్మణులు తీసుకురా.
సరే ఏమంటావు అయ్యా? మరి గానాధన మంచి వెళ్ళిపోతాను అనుకున్నాడా? అయ్యో పుట్టడు గడ్డం వేసిన గాని ఓరైతున్నా పట్టేడన్నం గరవైందేనా రైతన్నా.
ఆ పాడి పశువుల గేదెలు వాయనా రైతన్నా, ఆలి విడలో తాలి వాయనా రైతన్నా. ఆ మట్టి తల్లిని నమ్ముకున్న ఉట్టి బిడ్డవే అన్నా, ఆ పల్లె తల్లి విడిచిపెట్ట ప్రాణం ఒప్పదే అన్నా. ఆ కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళని మింగినావు నా రైతన్నా. ఆ కుండలోన పువ్వ నీవే, ఉలికేటల్లా కొలుకు నీవే, ఆ కారులోన ఏసీ నీవే, ఏసీలోన గాలి నీవే, ఆ ఏసీ కారుకున్న విలువ నా రైతన్నా, చెమట చుక్కకు ఎందుకు లేదే నా రైతన్నా. అమ్మా ఆడికెళ్ళి వాళ్ళు నమ్మ రామ రామ, అమ్మ బ్రాహ్మణులలో ఇల్లాగే రామ రామ
ఇక పంతులోరి పట్నమైన రామ
రామ రామ
బ్రాహ్మణుల వాడకచ్చన
రామ రామ.
అలా బంతులో పడ్డ బ్రాహ్మణులు ఉన్నావో శేఖరయ్య, ఓ ఈశ్వరయ్య, ఓ రామయ్య, ఓ గుట్టంబొట్లు, ఓ శేఖరయ్య ఉన్నారే, ఓ దత్తయ్య గారు,
ఓ ఓ ఓ ఓ
ఓ చూసి బిడ్డరా
ఓ సీతారామయ్య అయ్యగారు ఉన్నారా?
ఏమయ్యా ఏంద్ర బిడ్డ?
ఉన్నారా? ఉన్నారా?
ఉన్నా బిడ్డ. ఏంటిది?
మరి పురుడా పుణ్యం అంటే ఒక మాటనయ్యా, పురుడా పురుడుగా నచ్చినాం.
పురుడుగా వచ్చారు.
అవునయ్యా, మా రాజు వరభూపతి రాజుకు మరి నాగమణి దేవికి కౌల పిల్లలు జన్మించారు. మా కొడుకులు వేడు తెల్ల వేడికి ఇరవై ఒక్క రోజు కాబట్టి వాళ్ళ పేర్లు పెట్టాలని మీరందరూ బ్రాహ్మణుల కొరకు వచ్చిన రారయ్యా.
కురుడు ఇయ్యాల పక్కన పేరు పెట్టాలి.
సరే పర్వాలేదు. అందరాగ బ్రాహ్మణులు బయలుదేరిలో
అందరు రారి, ఎందరుంటే అందరు, ఎందరుంటే అందరు రారి.
అందరాగ బ్రాహ్మణులు బయలుదేరి చూడవమ్మ. రామ రామ రాఘవ రామ
గది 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 గది
బ్రాహ్మణులు బయలుదేరినారా వాళ్ళు కూడా అందరాగ బ్రాహ్మణులు కలిగిన బ్రాహ్మణులు అందరూ బయలు రాబట్టే వర భూపతి రాజు ఇంటికాడ ఇవాళ పురుడాట అతి ఘనంగా పండుగ చేస్తాడా అని అవును బయలుదేరారు వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. కలిగిన బ్రాహ్మణులు అంత రాగం బయలుదేరి వాళ్ళు వస్తాడు చూడవమ్మా.
ఈ కలిగిన బ్రాహ్మణులందరూ వస్తారా? ఆ ఊళ్ళో ఉన్నాడు నిరుపేద బ్రాహ్మణయ్య. ఒక పూట కడితే ఒక ఏడు గడిచాడు. భావని సుబ్బయ్య చూడు, భావని సుబ్బయ్యకు ఒక ఒక బిడ్డ, ఆ బిడ్డ పేరు భాగ్యవ్వ. మరి తన భార్య సుబ్బమ్మ. ఆనాడు మాత్రమే తల్లి చచ్చిపోయింది. ఒక భావని సుబ్బయ్య ఉన్నాడు, మరి ఆ భాగ్యం ఉన్నది. ఈ కలిగిన బ్రాహ్మణులు పోతాయంటే ఆ బిడ్డ భాగ్యమ్మ కళ్ళ చూసిందో
నాయన మన కుల బాంధవులు.
బ్రాహ్మణులు అందరికీ అడ్డగోలు వచ్చింది ఆ బిడ్డ భాగ్యవ్వ. అయ్య బ్రాహ్మణోత్తములారా, మీరందరూ ఏడు పోతారంటే ఇలా వరకు బదులు ఇంటికాడ పురుడు కొండంతా పండగ చేస్తున్నాట, అక్కడి పప్పనని పోతామన్నారు.
వాళ్ళ మాటలు విన్నది గారా
మా నాయన
నాయనా బ్రాహ్మణోత్తములారా, ఉన్న ఊరి ఇంటికాడ పండుగ అంటే ఏనాడు మాత్రం అనగా అందరికీ ఏనాడు మాత్రం అనగా అగో అన్నం దొరుకుతుందని ఆశ.
అవును బిడ్డ,
అయ్యా మీరు పేరు పెట్టేందుకు అందరు బ్రాహ్మణులు పోతాను అయ్యా.
అవును తల్లి.
అవు నేను చిన్ననాడు ఏనాడు మాత్రం అనగా నేను అవ్వను దాచుకున్న నాయన. మా తండ్రి ఏనాడు మాత్రం నన్ను సాధి సవరించి పెంచి పెద్ద చేసి ఏనాడు మాత్రం ఇంతెత్తు బిడ్డను చేసి మాకు ఒక్క రోజు కడితే ఒక ఏడు గడిచినట్టు అయ్యా, ఒక్క రోజు కడితే ఒక ఏడు గడిచినట్టు అవుతాను.
నట్టయితే సరే
ఆ కులమింత అంటే ఏనాడు తలింత అన్నట్టు నాయనా మీరు అందరూ పోతాను.
సరే
మా నాయన ఏనాడు మాత్రం గుడిసెలోనే ఉన్నాడు. మా నాయనను మీతోని తోలుతా నాయనా. అక్కడ ఏనాడు మాకు డబ్బద్దు, ధనమద్దు, ఎండి బంగారం వద్దు, బుక్కడి కూడు మా నాయనది నీ నా కళ్ళదెత్తగాదే ఓ నాయనో, అయ్యో నా కళ్ళదెత్తగాదే ఓ నాయనా, అయ్యో మాకు ఎండి అయినా ఉన్నట్టురా, అయ్యో ఆదివ నారాయణుడా నారాయణ, మాకు బుక్కడన్న దొరుకుతేనే ఓ నాయనో నాయనా, బుక్కడన్న దొరుకుతే మాకంతే చాలు నానా. ఓ నాయనా బ్రాహ్మణోత్తములారా, నేను అవ్వయ్య గరబాన ఒకగాన ఒక బిడ్డలు పుట్టినా ఇయ్యాలా మేము అన్నమో రామచంద్ర బతుకో బంగారం అని బతికినవయ్యా.
సరే బిడ్డ,
అయ్యో మీ తోని పాటిగానే ఓ నాయనా, నా కన్న తల్లి తానే ఓ నాయనా,
సరే బిడ్డ తోలుపో.
అయ్యా మీ తోని వత్త కాదే ఓ నాయనా, మాకు బుక్కడన్న దొరుకుతే అంతే చాలు నానా. వద్దంటే మీ కాళ్ళు మొక్కుతా, కడుపులోన తల పెడతా, నేను కులం బిడ్డను కాదే నానా.
అని కాళ్ళ మీద వాడబట్టే గా బిడ్డరా. అయ్యో ఆ బిడ్డ భాగ్యమ్మ భాగ్యవరా అమ్మా. అందుకే అన్నారవ్వా, డబ్బున్న కాడ పోరెక్కువాట, డబ్బు లేని కాడ ఏనాడు జాలకుండా అన్నారయ్యా. అవు డబ్బు లేని కాడనే ప్రేమలు ఎక్కువట, డబ్బు లేని కాడ జాలిగుండ ఉంటదట, డబ్బున్న కాడ పొగరెక్కువ అహంకారం ఎక్కువ అన్నారమ్మా. అనే కాళ్ళ మీద వాడబట్టే కన్న బిడ్డ. అయ్యా అయ్యా పొద్దుంటే మాకు కూడా మాకు లేదు, అయ్యా మాకుంటే పొద్దు కూడా మాకు లేదు. అయ్యా నాయనా బ్రాహ్మణల్లా బ్రాహ్మణోత్తమా,
లోతుట బలం
నా కన్నా కన్నా తండ్రిని ఓ నాయనా, అయ్యా మీతోని పాటుగానే ఓ నాయనా, అయ్యా మీరల్లా తీసుకపోతే ఓ నాయనో, నాన్న మాకు బుక్కెడన్నా దొరుకుతుంది ఏనాడు మా నాయన కడుపు నిండది, నా కన్న బిడ్డ కాని అన్నం పెడితే అన్న మట్టుగా మాకు అంతే చాలన్నదే.
పోరి సందే పోరి లేకిడి ఉండవు, లేకిడి సందాన్ని ఉండాలి. మీ బట్టలు ఎట్లు చిచ్చి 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 మీద అంత వాసన వస్తుంది. ఏం పోరి ఎట్టట మనిషి ఎక్క మనిషి పోరి నీ బట్ట కనుక ఏమన్నా బట్ట లేదు ఒంటి మీద మొగ మీద నేను లేకిడి ముండ మీ అయ్యా లేకి లంచ కొడుకు లేకిడి సందాన్ని ఉండాలి.
అయ్యా
లంచ కొడుకు కుక్కన్నాడు కానీ ఆ మాట్లాడుతుంది తోడుగా తోదంటు మొగ మీద నేను
నా నాయన గంత మాట ఎందుకన్నావయ్యా? ఇలా బట్ట మంచి లేకుంటే నేను మనిషిని కాదా? ఈ బట్ట మంచి లేకుంటే నాకు ఏనాడు మాత్రం నా నేను మనిషిని కాదా? నాకు గుండె లేదా? నాకు ఏనాడు మాత్రం మగు బాధలు లేవా? ఇలా మా కవ్వుంటే ఇన్ని బాధలు ఉండపోనయ్యా. అయ్యా మా తండ్రి ఏనాడు మాత్రం అనగా ఆ కులాన బ్రాహ్మణుళ్ళమే, కానీ పొద్దుంటే మాకుంటలేదు, మాకుంటే పొద్దుంటలేదు.
వాసన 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 వాసన
నాయనా వాసన అనుకుంటే నా తండ్రి మీ తోలి తోలుతనాయనో, ఏంటి బంగారం కోసం కాదయ్యా బుక్కెడన్నం కోసం నేను ఏనాడు తిప్పల పడతాను, మా నాయన బాధలు పడతాను నానా. ఓ నానా, మెరుగు బంగారం అని ఎవరు తినబోరు, లవరవంత అన్నమైనా అన్నమే తింటారు మానవులు.
మేము ఎండి బంగారం కోరదలేము, ధనము డబ్బు కోరదలేము, భూములు జాగలు మేము కోరదలేము నాయనా. ఓ నాయనా, అయ్యా బుక్కడ అన్నం కోసం మా తండ్రిని మీతోను తోలుతానయ్యా.
అదిగా బిడ్డ భాగ్యవనుడు ధర కనతల్లి వేడిగా ఆయన అందరు బ్రాహ్మణులు కలిగిన బ్రాహ్మణులు అందరూ డిన్నర్కు పోతాళ్ళు.
సంజయ్ పోనాడు.
వాళ్ళతోని పాటిగా మనం పోతే మనకు ఇక్కడ తను దొరుకుతుంది అన్నదా. బావని సుబ్బయ్య అన్నాడు, బిడ్డ మనం ఎవరి కాళ్ళు పట్టినా మారి నీకున్న దరిద్రం మాకత్తదంటాళ్ళు. ఈ బ్రాహ్మణయ్యకు ఈ లేఖితనం ఎందుకు వచ్చింది? ఒక పూట కడితే ఒక ఏడు గడిచేట్టు ఎందుకు అవుతాను అంటే ఈ బావని సుబ్బయ్య, సుబ్బయ్య భార్య సుబ్బమ్మ. ఒకనాడు ఈ బావని సుబ్బయ్య పుట్టగాడి పోయి పాలు వస్తాడు. పాలు వస్తా అంటే ఆ నాగసర్పం చూసింది. అరే బావని సుబ్బయ్య, బిడ్డ నీకు ఏం లేదు కదరా సుబ్బయ్య, నువ్వు రోజు నాకు పాలు పోయి నీకు రోజుకొక వరం ఇస్తా, ఆ వరం ఒకటి నీకు పైసలు వస్తాయి బిడ్డ అని అప్ప అన్నది. అంటే ఈ బావని సుబ్బయ్య రోజు పుట్టల పాలు పోస్తాడు, ఆ నాగ సర్పం రోజుకొక వరం ఇస్తాడు, ఆ రోజుకొక వరం ఇస్తాను, రోజుకొక వరం ఇస్తా అంటే పుట్లకి వెళ్తాను, ఒక వరం ఇచ్చిపోతాను, ఈయన పాలు పోస్తాడు, మరి రోజులు కడతాను. ఒకనాడు బావని సుబ్బయ్య భార్య అన్నది, ఏందయ్యా రోజుకొక్కడు రోజుకొక్కడు తెచ్చుడు ఏందయ్యా, రోజుకొక్కడు కాదు అవి ఎట్లాగైతే రోజు పుట్లకెళ్ళి.